సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అడిషనల్ కలెక్టర్ పింకేష్ కుమార్ గారు, అతిథులుగా చేసిన మున్సిపల్ చైర్పర్సన్ పోకల జమున గారు, మా బీసీ వెల్ఫేర్ జిల్లా అధ్యక్షులు, కమిటీ అధ్యక్షులు, కమిటీ సభ్యులు, అదేవిధంగా జనగామ పుర ప్రముఖులు, గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరికీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా మనం ఈ ప్రాంతం బిడ్డలుగా సర్వాయి పాపన్న గౌడ్ గారి ప్రాంతం వాడని చెప్పుకునేందుకు మనందరం కూడా గర్వపడాలి. ఎందుకంటే జనరల్గా ఇవాళ రాజకీయాలు చూసినా కూడా చాలామంది ఎవరైతే రాజకీయాల్లో ముందుంటారో వాళ్ళే వాళ్ళ పిల్లలు కానీ మిగతా వాళ్ళు కానీ వస్తున్న సందర్భం. రాజులు అట్లయితే రాజులు వాళ్ళ యొక్క కుటుంబ సంప్రదాయ యువరాజులు, తర్వాత వాళ్ళు చక్రవర్తులు అయితే రాజులు అయితే వాళ్ళే యువరాజులు వాళ్ళే వస్తున్నారు. కానీ ఒక అత్యంత సామాన్యమైన కుటుంబంలో జన్మించి ఏ యొక్క రాజరికపు ఆనవాళ్ళు కూడా తెలియని అత్యంత ఒక చిన్న గ్రామం నుంచి వెళ్ళి పుట్టి తనకు తానుగా ఒక యుద్ధ వీరునిగా, ఒక చక్రవర్తిగా మారిందంటే అది మామూలు విషయం కాదు. ఆయన దగ్గర నుంచి మనం స్ఫూర్తి పొందాల్సిన విషయాలు అనేక ఉన్నాయి. తండ్రి అత్యంత చిన్న వయసులోనే చనిపోయినా ఇదే ఖిలాషాపూర్లో తల్లి చెప్పినట్టు తల్లి మాటల్లో నడుస్తూ తన యొక్క